హాయ్ అండి, welcome to Masth Fashion Guru. ఈ వీడియోలో అన్ని కూడా ఆఫర్ రేట్ల శారీస్ అయితే ఉంటాయి. Pure handloom original tussar georgette కావాలంటే తీసుకోండి. పింక్ చాలా బాగుంది. పైతని టస్సర్ జార్జెట్ శారీ అండి, ప్యూర్ శారీ, ఒరిజినల్ శారీ. ఇవన్నీ కూడా వీవింగ్ మిస్టేక్స్ అండి, బట్ రాలేదు మ్యాక్సిమం. చాలా బాగుంది. ఆఫర్ రేట్ అయితే ఇస్తున్నాము 2500 ఫ్రీ షిప్పింగ్ మేడం. 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. Next sari madam, tussar georgette, dark wine colour combination అండి. Dark colour madam, dark snuff wine అంటారు కదా, అది చిన్నది మునియా బోర్డరు. సో బ్లౌజ్ చూడండి, సూపర్గా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా బాగుంది. జామున్ కలర్లో డార్క్ వస్తుంది మేడం. 2500కి అయితే వచ్చేస్తుంది. ఈ బ్లూ కలర్ అయితే జంగిల్ థీమ్ అండి. టస్సర్ జార్జెట్ ఐటమ్ అయితే చాలా బాగుంది. కలెక్షన్ కూడా సూపర్గా అయితే వచ్చిందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వచ్చింది. It's very beautiful sari madam. 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ పీస్ అండి, red wine colour combination, excellent ఉంది మేడం. ఇది కూడా 25కి అయితే వచ్చేస్తుంది. నచ్చితే తీసేసుకోండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. 2500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. ప్యూర్ టస్సర్ జార్జెట్. ఈ శారీకి బ్లౌజ్ రాలేదండి, బ్లౌజ్ మేము ఇస్తాము. కాంట్రాస్ట్ అయినా ఇస్తాము, సెల్ఫ్ అయినా ఇస్తాము. 25కి ఇస్తున్నాం. వీవింగ్ మిస్టేక్ అంటే అన్నీ వస్తాయి. బ్లౌజులు లేకపోవడం, డ్యామేజీలు, మిస్ప్రింట్లు, మిస్టేక్లు, పెద్ద పెద్ద హోల్స్ అన్నీ వస్తాయి. అన్ని వీవింగ్ మిస్టేక్స్ కిందే కౌంట్ అవుతాయి అండి. ఓకేనా? అయినా కానీ రిమార్క్ రాలేదు, బ్లౌజ్ రాలేదు కాబట్టి మేమే బ్లౌజ్ ఇస్తున్నాం. నెక్స్ట్ శారీ అండి, ప్యూర్ మష్రూ గాజీ. ఈ శారీస్ కాస్ట్ 2800 కొని 3500కి మేము అమ్మాము. ఓకేనా? బయట శారీ 6000 రూపాయల దాకా ఖరీదులు పడతాయి. 8000 అమ్మిన రోజులు కూడా ఉన్నాయి, 10,000 అమ్మిన రోజులు కూడా ఉన్నాయండి. అమ్మారు కూడా, అమ్మాలి కూడా, క్వాలిటీ అలాంటిది. ప్యూర్ మష్రూ గాజీ వస్తుంది శారీ. మష్రూ క్వాలిటీ అనేది డబల్ ఎంఎం థిక్నెస్ వస్తుందండి. అండ్ జరీ కూడా మీకు డబల్ జరీ వీవింగ్ వస్తాయి. అందుకే ఇవి రేట్ ఎక్కువ పడతాయి. సో అట్లాంటి ఐటమ్ ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నామండి, కేవలం 1800 రూపాయలు. సో ఓకే అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఓకేనా? ఓన్లీ 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. డ్యామేజ్ కానీ, మిస్ప్రింట్ కానీ, మిస్టేక్ కానీ ఏమి రాలేదు. ఐటమ్ అయితే అసలు చాలా అంటే చాలా బాగుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది మేడం. శారీ అయితే సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. ఆల్ ఓవర్ హెవీ జాల్ మేడం. శారీ చూడండి, దగ్గరగా వివింగ్ చూపించు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కలర్ కూడా చాలా బాగుందండి, కలర్ కాంబినేషను. జస్ట్ ఈ శారీ కాస్ట్ కేవలం అంటే కేవలం ఓన్లీ జస్ట్ 1800 మేడం. 1800కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. అసలు చాలా చాలా సూపర్బ్ ఐటమ్ అండి. ఓకేనా? మంచి కలెక్షను, మంచి శారీస్, సూపర్బ్గా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. Very beautiful madam, double zari వీవింగ్తో అయితే వచ్చింది. కేవలం 1800 అండి. ఏ శారీ అయినా తీసుకోండి. ఇది కూడా అంతే 1800. చిన్నవి వస్తే ఖచ్చితంగా అడ్జస్ట్ అవ్వండి. మోస్ట్లీ అయితే రాలేదు. ఐటమ్ చాలా బాగుంది.
అది మనం మార్క్ చేసినప్పుడు అలా క్లిక్ చేయాలి.
Very beautiful sari, 1800 madam, 1800 ఇస్తున్నాము.
అప్పుడు ఓపెన్ అవుతుంది హిస్టరీ.
నెక్స్ట్ ఇది చూడండి, జరీ చూడండి ఎంత బాగుంది అనేది, మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది, సాఫ్ట్గా ఉంటుందండి శారీ అయితే.
అప్పుడు ఆ
Double MM thickness, double zari weaving అండి. ప్రీమియం క్వాలిటీ, 1800 రూపాయల శారీ, 1800కి శారీ అయితే ఇస్తున్నాము. ఈ శారీకి బ్లౌజ్ రాలేదండి, కాంట్రాస్ట్ అయినా పేరప్ చేసి అయినా ఇస్తాము. బ్లౌజ్ రాని వాటికి ఇన్ఫార్మ్ చేయండి. ఈ శారీకి బ్లౌజ్ రాలేదు, బ్లౌజ్ అయితే మేము ఇస్తాము, ఓకేనా? కాంట్రాస్ట్ కానీ ఏదైనా సరే మంచి బ్లౌజ్ పేరప్ చేసి పంపించడం జరుగుతుంది. ఓకే అనుకుంటే తీసుకోండి. అయినా కూడా అదే రేటు 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. 300 రూపాయల బ్లౌజ్కి పడుతుంది మాకు, ఓకేనా? నెక్స్ట్ పీసు ఆనియన్ పింక్ చూడండి ఎంత బాగుందో, డార్క్ కలర్ మష్రూ గాజీ మేడం శారీ అయితే కనుక సింప్లీ సూపర్బ్ ఉంది. జస్ట్ ఈ శారీ కాస్ట్ కేవలం అంటే కేవలం only for the pricing of 1800, 1800కి ఈ గ్రాండ్ శారీస్ అయితే వస్తున్నాయి. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా సూపర్బ్గా ఉంది, అద్భుతంగా ఉంది పీస్ అయితే మాత్రం అసలు చాలా అంటే చాలా బాగుందండి. కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంది మేడం శారీ అయితే. ప్యూర్ మష్రూ గాజీస్, జస్ట్ 1800 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేసేసేయండి. నెక్స్ట్ శారీ మేడం, ఈ శారీ చూడండి సూపర్బ్గా ఉంది మేడం. ఓన్లీ ప్లెయిన్, అసలు క్వాలిటీ చూడండి, ప్రీమియం క్వాలిటీ, పఫీగా ఉంది. జస్ట్ 1800, 1800కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. చూడండి ఎంత బాగుంది అసలు శారీ, చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్ అయితే. ఇది కూడా అంతే అండి, మష్రూ గాజీ, ఇది కూడా అంతే 1800కి ఈ శారీస్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. నచ్చితే మాత్రం వెంటనే మెసేజెస్ చేయండి, ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు. కలెక్షన్ అయితే సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది మేడం. శారీ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. Next sari madam, highlight of the collection, highlight of the item. ఈ శారీ కూడా అంతే అండి, బ్లౌజ్ రాలేదు, పీచ్ కలరు. బ్లౌజ్ అనేది పేరప్ చేస్తాము, వైలెట్ కానీ పర్పుల్ కానీ రెడ్ కానీ పింక్ కానీ ఏ బ్లౌజ్ ఉంటే ఆ బ్లౌజు ఇవ్వడం జరుగుతుందండి. సో మంచిగా మ్యాచింగ్ చేసి పంపించడం జరుగుతుంది. 1800 మేడం, 1800. లావెండర్ కలర్ కాంబినేషన్ అండి, హైలైట్ ఆఫ్ the piece. ఇది కూడా హైలైట్ వస్తుంది. 1800కి అయితే ఇచ్చేస్తున్నాము, నచ్చితే కనుక తీసేసుకోండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, సూపర్ ఉంది మేడం శారీ అయితే. ఈ ప్లెయిన్ అయితే మాత్రం dark peach puffy madam, double MM thickness mashru saris, double MM thickness, only just 1800కి ఈ శారీ అయితే ఇస్తున్నామంటే ఎంత బెస్ట్ ప్రైజో చూడండి, ఎంత బెస్ట్ ప్రైజో, ఎంత బెస్ట్ క్వాలిటీ. సో 1800 అండి, ఏదైనా తీసుకోండి. ఈ వీడియోలో చూడండి డార్క్ కలరు శారీ మొత్తం ఇట్లా వస్తుంది, all over the sari. Okay, 1800 only. ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి మేడం, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు. షాప్ అడ్రస్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, లొకేషన్ సెండ్ చేస్తాము. షాప్కి ఎలా రావాలి అనేది ఇన్ డీటెయిల్ ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాము. లేదు అనుకుంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కూడా పెడతాము, ఎలా రావాలి అనేది షేర్ చేస్తాము, చూసుకోండి. హోల్సేల్ రీటైల్ రీటైల్ హోల్సేల్లోనే సింగిల్ పీస్ అయినా ఇస్తున్నామండి మేము, అంత తక్కువ ప్రైస్కి మేము అమ్మేది. అసలు ఈ జాలీ అయితే మాత్రం చాలా బాగుంది. జాలీ డిజైన్ హెవీ డిజైన్ వస్తుంది. కేవలం అంటే కేవలం only for the pricing of 1800, 1800 ఇస్తున్నాము. ఇది చూడండి, రేడియం గ్రీన్ కలరు చాలా గ్రాండ్ ఉంది. దీనికి వైలెట్ బాగుంటుంది, పర్పుల్ బాగుంటుంది. బ్లౌజ్ అసలు సూపర్గా ఉంటుంది మేడం. హెవీ జాలు, దగ్గరగా చూపించరా, హెవీ జాలు కలర్ చాలా బాగుంది. 1800. ఇదైతే మాత్రం డస్టీ కలర్ మ్యాచింగ్, బూడిద గుమ్మడికాయ కలరు, సూపర్ ఉంది మేడం ఐటమ్ అయితే కనుక.
వచ్చి లోపల కట్టామమ్మా. జనవరి 3 లోపల కట్టాము.
సూపర్ శారీ, సూపర్ అంటే సూపర్గా ఉంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వచ్చింది.
అది డోర్ ముందు నెక్స్ట్
కేవలం అంటే కేవలం 1800 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే తీసేసుకోండి. నెక్స్ట్ పీస్ మేడం, ఇందులోనే లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా హైలైట్ వస్తుందండి, హైలైట్ వస్తుంది. పీస్ అయితే మాత్రం హెవీ ఉంటుంది. లావెండర్ కలరు, అన్ని ఆల్ ఓవర్ హెవీ జాల్స్. మేము 3500కి అమ్మామండి, ఆ శారీసే 1800కి ఇస్తున్నాము. Next last and final piece madam, మీకు చూడండి అసలు ఎంత బాగుంది అంటే కనుక అంత బాగుంది మేడం శారీ. సూపర్ అంటే సూపర్గా ఉంది. కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా అయితే వచ్చింది. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. Bye bye.